నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. తెలంగాణ రైజింగ్ సదస్సుకు ప్రధాని, కేంద్ర మంత్రులను ఆహ్వానించాలి. పెట్టుబడుల ఒప్పందాలపై ఖచ్చితమైన ప్రణాళిక ఉండాలి, సమీక్షలో సీఎం ఆదేశాలు. తెలంగాణ పారిశ్రామిక విధానాలు దేశంలోనే అగ్రస్థానంలో నిలుస్తున్నాయని, అందుకే అనేక విదేశీ సంస్థలు హైదరాబాద్ను తమ రెండో కేంద్రంగా ఎంచుకునేందుకు ఆసక్తి చూపుతున్నాయని ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి తెలిపారు. కలల సాధన దిశగా భారత్ సులభతర వ్యాపారానికి ప్రాధాన్యమిస్తున్నాం, ప్రధాని నరేంద్ర మోడీ. హైదరాబాదులో సాఫ్రన్ ఎంఆర్ఓ కేంద్రం ప్రారంభం. నేటి నుంచే గ్రామపంచాయతీ ఓటు సంగ్రామం ప్రారంభం కానున్న మొదటి దశ పంచాయతీ ఎన్నికల ప్రక్రియ, 29 వరకు నామినేషన్ల స్వీకరణ. ఆగిపోయిన రైస్ మిల్లింగ్ ప్రారంభం, రబీ సీఎంఆర్కు ఫిబ్రవరి 28 వరకు గడువు పొడిగించిన కేంద్రం, ధాన్యం లారీలకు జిపిఎస్ ట్రాకింగ్ తప్పనిసరి చేయాలని స్పష్టీకరణ. దేశానికి రాజ్యాంగమే మూలస్తంభమని రాష్ట్రపతి ద్రౌపదీ ముర్ము పేర్కొన్నారు. జాతీయవాద ఆలోచనలకు అది మార్గదర్శి అని, వలసవాద మనస్తత్వాలకు ముగింపు పలికే ఆయుధమని చెప్పారు. క్రీడా వార్తలు. అహ్మదాబాద్కు 2030 కామన్వెల్త్ క్రీడల ఆతిథ్య హక్కులను నిన్న అధికారికంగా ఇచ్చారు. నేటి సూక్తి: మనం ఎవరికైనా సహాయం చేస్తే అప్పుడే మర్చిపోవాలి. మనకు ఎవరైనా సహాయం చేస్తే జీవితకాలం గుర్తుపెట్టుకోవాలి. ఆరోగ్య చిట్కా: వ్యాయామము ఆల్జీమర్స్ వ్యాధి వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. నిన్నటి జీకే ప్రశ్న: 16 ఏళ్ల పిల్లల కోసం తొలిసారిగా సోషల్ మీడియా నిషేధాన్ని ప్రవేశపెట్టిన దేశం ఏది? జవాబు ఆస్ట్రేలియా. నేటి జీకే ప్రశ్న: బ్రిక్స్ దేశాలు సృష్టించిన న్యూ డెవలప్మెంట్ బ్యాంకులో ప్రస్తుతం ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయి? నేటి జీకే ప్రశ్న మరోసారి: బ్రిక్స్ దేశాలు సృష్టించిన న్యూ డెవలప్మెంట్ బ్యాంకులో ప్రస్తుతం ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయి?